క్రీస్తునందు ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ఈరోజు మేము నెల్లూరు జిల్లా రామతీర్థం అనేటటువంటి సముద్ర తీరానికి చేరి వచ్చుటకు ప్రభు కృపనిచ్చాడు. మన దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. చూడండి, సముద్రం యొక్క ఘోష, సముద్రం యొక్క అలలు దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఆయన దివ్యమైనటువంటి సృష్టిని తెలియజేస్తుంది. చూసారా? అదిగో పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి ఆ అలలు, పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి ఆ అలలు చూడండి, మరలా వెనక్కి వెళుతూ ఉన్నాయి, మరలా ముందుకు వస్తున్నాయి, మరలా వెనక్కి వెళుతున్నాయి, మరలా ముందుకు వస్తూ ఉన్నాయి. నిజంగా ఆశ్చర్యకరుడైన దేవుడు తన బలమైనటువంటి కార్యాలను ఏ విధముగా సృష్టించాడో ఒకసారి ఆ అలల వైపు చూపించాయి. ఒకసారి ఆ అలల వైపు చూడండి. ఒకసారి ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నటువంటి అలలైనా, ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నటువంటి తరంగాలైనా, కెరటాలైనా మరలా లోపలికి వెళుతూనే ఉన్నాయి. నాకు దైవ గ్రంథములో నుండి ఓ శ్రేష్టమైనటువంటి వాక్యమును నేను గుర్తుకొస్తుంది. ఆ సంగతులను మీకు నేను చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే, యిర్మీయా గ్రంథము ప్రేమైనటువంటి వర్లరా, పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 22వ వాక్యం, the book of Jeremiah 5th chapter and 22nd word. సముద్రము దాట లేకుండానట్లు దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు, అవి ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండునట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా, ఇదే యెహోవా వాక్కు. ప్రియులారా గమనిద్దా, మనము వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఎంత ఘోషించినా, ఎంత పొర్లికి పారుకుంటూ వచ్చినా, ఎంత మాత్రము దాటకుండానట్లు. ఇదిగో ఈ ఇసుకని దేవుడు ఈ సముద్రానికి సరిహద్దుగా నియమించాడంట. ఈ ఇసుకని మహిమ కలిగిన దేవుడు సముద్రాన్ని సరిహద్దుగా నియమించాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలు లేకుంటే అధిపతులు, జ్ఞానము కలిగినటువంటి వారు నీటికి అడ్డుకట్ట వేయాలని చాలా ప్రబలమైనటువంటి విస్తారమైనటువంటి మరి ఆనకట్టలు కడుతూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ ఆనకట్టలు కూడా పగిలిపోయి మరి నీళ్ళన్నీ ఒలిగిపోయినటువంటి ఎన్నో సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరుడైన దేవుడు మరి ఆశ్చర్యకార్యం చేశాడు. ఇదిగో చిన్న ఇసుక రేణువులతో ఇంత పెద్ద మహాసముద్రము దాటకూడనట్లుగా ఆయన ఇదిగో సముద్రానికి ఈ పొర్లి పారకూడనట్లుగా ఇసుకను ఆయన సరిహద్దుగా నియమించాడు. ప్రభు అంటున్నాడు, నేను ఇసుకను సరిహద్దుగా వేసి నియమిస్తే అవి పొర్లి రావట్లేదు, కానీ ఈ ప్రజలు నా సన్నిధిలో వాళ్ళు వనకట్లేదు. ఎంత ఘోషించినాను దాన్ని దాటలేక ఉండినట్లు నిత్య నిర్ణయం చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా అంటున్నాడు. నిజమే, సముద్రము దేవునికి భయపడుతుంది. ఓ సందర్భంలో యేసు ప్రభు వారు మరి శిష్యులు ఉన్నటువంటి ఆ దోణి మీదకి అలలు ఎగిసిపడుతున్నప్పుడు, గాలి ఉవ్వెత్తున లేచున్నప్పుడు మనం చూసాము, వాక్యంలో ధ్యానం చేస్తూ ఉన్నాము. యేసు ప్రభు వారు ఆ సమయంలో పడుకొని అమరమన నిద్రపోతుంటే శిష్యులు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, యేసు ప్రభువా, నీకు చింతలేదా, మేము నశించిపోతున్నాము కదా అని యేసు ప్రభు వారిని అడుగుతూ ప్రాధేయపడుతున్నారు. కేవలము ఆయన లేచి ఏం చేశాడంటే సముద్రమును గద్దించాడు, గాలిని గద్దించాడు. వెంటనే సముద్రము గాలి రెండు అణిగిపోయి దేవునికి లోబడ్డాయి. ఈరోజు సముద్రము దేవునికి లోబడుతుంది, కానీ మనిషి మాత్రము దేవునికి లోబడట్లా. ఓ సందర్భాలలో దేవుడే లేడు అని ప్రేమినటువంటి వారిలో చాలా మంది వితండవాదం చేసే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో సృష్టి తమకు దేవుడు అన్నట్లుగా ఓ సృష్టిని పూజించేటటువంటి వారు కొందరు ఉన్నారు. ప్రేమినటువంటి వారులారా, నేనంటాను సృష్టి కాదు దేవుడు, ఇదిగో ఈ సృష్టిని సృష్టించినటువంటి మహనీయుడైన దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. కనుక ప్రేమినటువంటి దేవుని, ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని మర్చిపోయి ప్రియమైనటువంటి వారులరా సృష్టిని పూజించుచూ ఉన్నారు. నేనంటాను ప్రియమైనటువంటి వారులరా, మనము సృష్టిని పూజించనక్కర్లా. మహనీయుడైనటువంటి దేవుడు, మనిషిని నిర్మించినటువంటి మహాగణుడైనటువంటి దేవుని మనం పూజించబద్ధులమై ఉన్నాము. ఆయన మాత్రమే మనం ఆరాధించాలి, ఆయనకు మాత్రమే మనం భయపడాలి, ఆయనకు మాత్రమే మనం ఆయన సన్నిధిలో మాత్రమే మనం వణకాలి. కానీ వ్యర్థత వైపు నీవు నడిపించబడి వ్యర్థత వాటి వంది నీవు భయము భక్తి కలిగి ఉండటం వలన నీ జీవితంలో వచ్చేటటువంటి మేలేమీ లేదు. నేనంటాను, కీడే నీ మీదకి ఒకవేళ ఆ స్థితిలో ఉంటే నీ మీదకు వస్తుంది. నీ మీద కీడు రాకుండా ఉండాలి అంటే ఈ సృష్టించిన సృష్టికర్తను నీవు ఘనుడైనటువంటి యేసయ్యని సొంత రక్షకునిగా అంగీకరించు. అందుకే దేవుడు అంటున్నాడు, నాకు మీరు భయపడరా. ఎవరికి భయపడుతున్నావు? ఎవరికి భయపడుతున్నావు ప్రియమైనటువంటి వారులరా? పనికిమాలిన సంగతులకు భయపడుతున్నాం, కానీ సృష్టికర్త అయినటువంటి మహనీయుడైనటువంటి దేవునికి మాత్రం మనం భయపడలేకపోతున్నాం. అందుకే బైబిల్ చెబుతుంది, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వారిని దొడ్డి తెలుసు, కానీ ఈ ప్రజలకు జ్ఞానము లేదు అంటున్నాడు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా. ఇంత సృష్టికర్త అయినటువంటి దేవునికి భయపడి ఆయన సన్నిధిలో నీవు వణకగలిగితే, ఆయన పాదాల చెంత నీవు నిలవగలిగితే, నా దేవుడు ఎన్నడూ నిన్ను సిగ్గుపరచక తన బలమైన కార్యములను నీ పక్షమున జరిగించి నా దేవుడు నిన్ను తలగా పైచేయిగా మహిమకరమైనటువంటి తన రాజ్యములో నిన్ను నిలుపుతాడు. అందుకే భయముతో భక్తితో దైవ సన్నిధిలో నీవు నిలవగలిగినటువంటి అనుభవంలోనికి రా. నా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ప్రియమైనటువంటి వారులారా, వ్యర్థమైన వాటి వైపు తిరగొద్దు. బైబిల్ చెబుతుంది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుని మరిచిన వారు నిత్య నరకాగ్నిలోనికి వెళతారని దైవ గ్రంథం సెలవిస్తుంది. దేవుని మరచిన వారు, దేవుని విడిచిన వారు, దేవుని సన్నిధిలో నిలవని వారు నరకాగ్నిలోనికి వెళతారు. అందుకే ఆకాశ మహాకాశములను విడిచి ప్రజల నిమిత్తం ఆయన మనుషుల నిమిత్తము ప్రేమైనటువంటి వారులారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితము ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. చాలా మంది అంటారు యేసుక్రీస్తు వారు ఎప్పుడు 2000 సంవత్సరాలే కదా అంటున్నాడు. ప్రేమైనటువంటి వారులారా, 2000 సంవత్సరాలు కాదు ఆయన ఆకాశ మహాకాశములో పరలోకములో ప్రేమైనటువంటి వారులారా వేల కొలది సంవత్సరాలు ఆయన, అది ఆయన నివాస స్థలము.
తగిన సమయములో ఆయన మనుషులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకములో తన కార్యాలను జరిగించాడు. మనిషి కొరకు రక్తమును కార్చాడు. తన పరిశుద్ధ రక్తము ద్వారా నశించిపోతున్నటువంటి ఆత్మలను విడిపించాడు. బైబిల్ అందుకే చెబుతుంది ప్రియమైనటువంటి వారలారా, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నీ ఆత్మీయ నీ జీవితంలో రాబోయేటటువంటి ఉగ్రత నుండి, శిక్ష నుంచి తప్పించబడాలి అంటే దేవుని కొరకు బ్రతుకుటకు, దేవుని సన్నిధిలో నీవు నిలుచుటకు ఓ మంచి తీర్మానం చేసి, యేసయ్యా నీ పాదాల చెంత నేనుంటాను స్వామి, అయ్యా ఇదిగో ఈ భయంకరమైనటువంటి ఈ సృష్టిని సృష్టించినటువంటి దేవుడు నిజముగా ఈ సముద్రమును చూస్తుంటే ఓ రకంగా భయం కలుగుతుంది. ఈ అలలు ఘోష చూస్తుంటే ఓ దిగులు పడుతుంది. ప్రియమైనటువంటి వారులారా, ఓ ఇంతకంటే శ్రేష్ఠుడైనటువంటి దేవునికి మనం భయపడమా? ఆయనకి మనం దిగులు పడమా? ఆయనకి మనం వణకమా? ఆయన సన్నిధిలో మనం వణకగలిగిన వారిమైతే నిశ్చయముగా దయగలిగిన దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి ఆయన రక్షణనిచ్చి మనం నశించిపోకుండా ఆయన కృపగలిగిన రక్షణనిచ్చి అంతవరకు ఆయన రాజ్యములో మనల్ని నిలుచున్నట్లుగా కనికరం చూపించగలిగిన దేవుడు గనుక కృపాదారుడైన దేవుని పరిశుద్ధ పాదాల చెంత ఇంకా నీవు ఒకవేళ యేసయ్యని సొంత రక్షకునిగా అంగీకరించలేదా? యేసయ్యని సొంత రక్షకునిగా అంగీకరించు. సృష్టికర్త అయినటువంటి దేవుని నమ్ముకో, నీ ఆత్మీయ జీవితాలు బలపరచబడతాయి. ఒకవేళ రక్షించబడిన స్థితిలో ఉన్నావా, నీ ఆత్మీయ జీవితాన్ని క్రమపరచుకో, దేవుని కొరకు బ్రతుకు. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికర సంపన్నుడమైనటువంటి మా దేవా, ఇదిగో నాయన మీ సృష్టిని చూడటానికి మీరు కృపనిచ్చినందుకు స్తోత్రాలు. సృష్టికర్త, మీ సృష్టి ఇంత భయానకంగా ఉంటే అయ్యా మీరు ఎంత యోగ్యుడమైన దేవుడవో మేము బాగా ఎరిగినటువంటి వారివి కనుక మీ యందు భయము కలిగి భక్తి కలిగి మీ పాదాల చేత మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి మీ సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి. అయ్యా ఇంతవరకు మీ సన్నిధిని మాతో నిలిపినందుకు స్తోత్రాలు. ప్రతిదినము మా బిడ్డల యొక్క పని బాటలో, రాకపోకట్లో, వ్యాపారాలు, చేతి వృత్తులు, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి నడిపించుచున్నందుకు కృతజ్ఞతలు. మీరు కాపాడు అన్ని విషయాల్లో దీవెనకరంగా మార్చి ఆధ్యాత్మికంగా ఎదిగించబడి అయా సృష్టిని చూచి మిమ్మల్ని గ్రహించున్నట్లుగా, మీ కార్యాలు ఎరుగునట్లుగా కృపదాయి చేయమని మీ సన్నిధితో నింపండి అయ్యా. అన్ని విషయాల్లో మీరు ఆదరించి మీ బిడ్డలను పోషించి సంరక్షించి వర్ధల చేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధిని సమాధానం సదాకాలము తోడైండి ఆయన రాజ్య పర్యంతము వరకు భయముతో వణుకుతో కలిగిన రక్షణ కాపాడుకున్నటకు కృప చూపించునుగాక. ఆమెన్.
Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.